Preview, preview.
Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ప్రజలకు, గ్రామీణ పట్టణ ప్రజలకు మరియు ఉద్యోగస్తులకు, కార్మికులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, రైతులకు, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరుపేరునా హృదయపూర్వక ముందుగా దసరా శుభాకాంక్షలు. అందరూ సుఖశాంతులతో, ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, ఎలాంటి కష్టాలు రాకుండా, ముఖ్యంగా రైతులు పంటలు బాగా పండి గిట్టుబాటు ధర బాగా రావాలని, చెడుపై మంచి ఎప్పుడూ గెలవాలని కోరుకుంటున్నామని మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అదుర్ విజయ్, బీజేవైఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి ఆచారి, బిజెపి మాజీ జిల్లా కార్యదర్శి రమాకాంత్ అన్నారు.
మరియు పరిసర ప్రాంత గ్రామీణులకు అందరికీ నమస్కారాలు. దసరా ఉత్సవాల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతోటి మహిషాసుర మర్దని జగజ్జనని దుర్గామాత గారి యొక్క పూజలను అత్యంత వైభవంగా ఆదోని పరిసర గ్రామీణ ప్రాంతాల్లో, రాష్ట్రంలో అన్ని దగ్గర కూడా మనం దైవభక్తితో చేసుకుంటాము. ఈ పండుగ యొక్క ప్రత్యేకత అధర్మం పైన ధర్మం గెలవాలి. ఏదైతే అన్యాయం జరుగుతుందో వాటిని ఎదిరించి నిలబడి న్యాయం గెలవాలి అని ఏకైక సంకల్పంతో ఈ యొక్క పండుగను మనం చేసుకుంటాము. ఈ పండుగ కారణంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, రైతులు మంచి పంటలు చేతికి రావాలా, వాళ్ళు అభివృద్ధి కావాలా, ఈ దేశం సుఖ సంపన్నలతో ఉండాలా, ఐశ్వర్యంతో ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్గా ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు. కృష్ణ, భారతీయ జనతా పార్టీ నాయకులు, మార్కెట్ యార్డ్ వైస్ I news channel ప్రేక్షకులకు, అదే మాదిరిగా వి పవర్ న్యూస్ ప్రేక్షకులకు తెలియజేస్తూ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.
దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనం ఆపరేషన్ సింధూరు గతంలో నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే ఆపరేషన్ సింధూరు చేశారో అదేవిధంగా దేశ ప్రజలకు కూడా మరో ఆపరేషన్ సింధూరు టైప్లో మన నిన్న జరిగినటువంటి ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో భారత జట్టు గెలిచి మరొకసారి ఆపరేషన్ సింధూర్ను దేశ ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి యావత్ ఈ దేశానికి ఈ యొక్క దసరా పండుగ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా జరుపుకుంటాం కాబట్టి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో దసరా పండుగ జరుపుకుంటాం కాబట్టి ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు. ఆచారి, మాజీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు. ఆదోని.